హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Ramesh Tech post YouTube channel. నేను ప్రజెంట్ వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్పబోతున్నాను. చక్కెర వాడడం వల్ల షుగర్ వస్తుందని భయపడే వాళ్ళు, ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళు, లావు పెరిగిపోతామని భయపడే వాళ్ళు, పళ్ళు పాడైపోతాయని భయపడే వాళ్ళు ఇక్కడ నుంచి భయపడాల్సిన పని లేదు. చక్కెరకు బదులుగా ఒక మొక్క ఉంది, స్టీవియా రెబౌడియానా. ఈ మొక్క ఆకుల పౌడర్ని చక్కెరకు బదులుగా వాడుకోవచ్చు. టీ, కాఫీ అభ్యంతరం లేకుండా తాగుకోవచ్చు. అండ్ స్వీట్లలో కూడా కొన్ని మందులలో కూడా షుగర్ ఫ్రీ అని పెడతా ఉంటారు. దానిలో వాడేది ఈ మొక్కల పౌడర్ పౌడరే. స్టీవియోసైడ్, రెబియోసైడ్ అని రెండు సమ్మేళనాలు ఉంటాయి దీంట్లో. ఈ రెండు సమ్మేళనాల వల్ల ఇది చక్కెర కంటే చాలా తీపి కలిగి ఉంటుంది. చక్కెర కంటే మూడు వందల రెట్లు ఎక్కువ తీపి ఉంటుందంట. ముందు పౌడర్ రూపంలో అమ్మే వాళ్ళు ఆన్లైన్లో, ఇప్పుడు ఆకులు కూడా అమ్ముతున్నారు. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి. stevia leaves అని అని సెర్చ్ చేసిన, స్టీవియా పౌడర్ అన్నది సెర్చ్ చేసినా ఇవి అమెజాన్లో, ఆన్లైన్ ఫ్లిప్కార్ట్లో దొరుకుతాయి. ఇవి తీసుకొని షుగర్ భయపడే వాళ్ళు దీని పౌడర్ వాడచ్చు. అండ్ లావు కూడా పెరగరు, ఇది జీరో క్యాలరీస్. సో ఇవన్నీ దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇది మొక్క ఉత్తర అమెరికాలో మందులలో అండ్ స్వీట్లలో వాడేవాళ్ళు. అక్కడ నుంచి ఇది అన్ని దేశాలకు వ్యాపించింది. తర్వాత ఈ మొక్క వంటిన వాళ్ళకి ఇబ్బంది లేదు. వంటని వాళ్ళకి ఏమవుతుందంటే అలర్జీ వస్తుంది అండ్ అజీర్తి సమస్యలు వస్తాయి. సో అలాంటి వాళ్ళు వాడ వాడకపోవడం మంచిది. మిగతా వాళ్ళంతా ఈ మొక్క పౌడర్ని, ఆకుల్ని వాడవచ్చు. ఈ మొక్కని ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. మీరు వీలుంటే ఇంట్లో గార్డెన్లో, గార్డెన్ ప్లేస్లో వాడు దీన్ని పెంచుకోవచ్చు. ఇది ఇంట్రెస్టింగ్ అనిపించింది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.